విహారీ వాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. అదిగో బావాళ్ళు వస్తున్నారు అని చెప్పి సహస్ర కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళ తాతయ్య భక్తవచలం విహారికి ఎదురు వెళ్ళి, విహారీ శిక్ష పడకుండా ఆపిందెవరు? కంపెనీ మూత పడకుండా ఎంతోమంది జీవితాలను రోడ్డు మీద పడకుండా ఆపిందెవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరెవరో కాదు తాతయ్య, మన లక్ష్మినే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే పద్మాక్షి, సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అబ్బబ్బబ్బా, ఏం కాన్ఫిడెన్సు, ఏమి తెలివితేటలు! లక్ష్మి లెక్కలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వాళ్ళకు చెప్తూ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా నోరెళ్ళబెట్టుకొని మరీ వింటున్నారు అని మదన్ చెప్తూ ఉంటాడు. That is miss Lakshmi అని చెప్పి మదన్ కనక మహాలక్ష్మిని అందరి ముందు పొగుడుతూ ఉంటే సహస్ర, పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.